మాకు workfromhome కావాలి, మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, మేము బయటికి వెళ్ళలేము, మీరు ఇచ్చే రీసేల్ బ్లౌజ్ల బిజినెస్ మేము చేసుకోలేము, మేము ఇంకే బిజినెస్లు చేసుకోలేము, మా దగ్గర పెట్టుబడి లేదు, మేము ఇవి చేయలేము, మేము పల్లెటూళ్ళలో ఉంటామంటున్నారు కదా. సో వాళ్ళ కోసమే అండి, మీరు ఎక్కడ నుండైనా మీరు ఎక్కడున్నా కూడా ఈ workfromhome చేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గరికి వేస్తారు, మళ్ళీ వాళ్ళే తీసుకుపోతారు. ఎలాంటి పెట్టుబడి లేని చిన్న workfromhome business అండి. మరి అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే workfromhome videos చాలా చేస్తూనే ఉన్నాను. సో ఇలా రీసేల్ చేసుకోండి, మీ దగ్గర పెట్టుబడి లేకపోతే నేను బ్లౌజులు మీకు హోల్సేల్గా ఇస్తాను, ఇది పెట్టిన, అలాగే ఇంకా 1 గ్రామ్ గోల్డ్ పెట్టిన, అలాగే ఇది కూడా అండి వామిగార్డ్ బ్యాగ్స్ బిజినెస్ ఉంది, ఇది కూడా చెప్పిన. కానీ అందరూ అన్నీ చేసుకోలేరు కదా, అలాగే మేము బ్యాగ్స్ బిజినెస్ కూడా చేయలేము. ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి, పెట్టుబడి లేనిది రోజు రోజు ఎంతో కొంత అమౌంట్ వచ్చేది అంటున్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. సరే, workfromhome, ఇంట్లోనే కూర్చోవాలి, కానీ మన ఇంటికి ఏదో ఒక ప్రోడక్ట్ రావాలి, మనం చెయ్యాలి, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళే వచ్చి తీసుకుపోవాలి, ఎంతో కొంత డబ్బులు రావాలి. ఇదే అండి చాలామంది నాకు వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చాలా వరకు అవే. సో వాళ్ళ కోసము ఇప్పుడు ఇది ఏంటి అంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు చెప్తా అండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మేము సనత్ నగర్లో ఉండేటోళ్ళము. నేను స్కూల్ డేస్లో అప్పుడు మా ఏరియాలో అక్కడ తులసి నగర్ అని ఉంది. ఆ ఏరియాలో మొత్తం అండి ఒక కాలనీ మొత్తము ఇళ్ళల్లో చూడండి పువ్వులు, ఏ పువ్వులు, అవునండి మొత్తం పువ్వులే, రాసులు రాసులే, ఇంటిల్లాదులు పువ్వులు అల్లే వాళ్ళు. అప్పుడు నేను కూడా అప్పుడు నాకు పువ్వులు అల్లడం రాకపోయేది, కానీ వాళ్ళని చూస్తుంటే నాకు నేర్చుకోవాలనిపించి నేను చీపురు పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో నేను కూడా నేర్చుకున్నా. అట్లా ప్రతి ఒక్కరూ ఇంట్లోనే పువ్వులు అల్లి ఇన్కమ్ సంపాదించేటోళ్ళు. అట్లా రకరకాలు ఉంటాయి, కనకాంబరాలు ఉంటాయి, సన్నజాజులు, దొడ్డు మల్లెలు అంటారు, కాకడాలు అంటారు, ఇట్లా రకరకాలు ఉండేవి. ఒక్కొక్క దానికి ఒక రేట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళే మార్నింగ్ ఉదయమే వచ్చి వాళ్ళే వేసేవాళ్ళు, మళ్ళీ వాళ్ళే సాయంకాలానికి తీసుకుపోయేవాళ్ళు. ఇంకేమన్నా మిగిలి ఉంటే మళ్ళీ నెక్స్ట్ డేకి వచ్చి తీసుకుపోయేవాళ్ళండి. అల్లలేనంత అండి, అల్లలేనంత తీసుకొచ్చేసేటోళ్ళు. ఇంకా వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు బంతి పూలు గుచ్చడము, చామంతి పూలు గుచ్చడం, ఆర్డర్స్ ఉంటాయి కదా వాళ్ళకి, అవన్నీ తీసుకొచ్చేసేటోళ్ళు. అట్లా నా చిన్నతనంలో ఇవన్నీ చూసిన. ఇంకా తర్వాత ఇంకా మేము అక్కడ నుండి ఇప్పుడైతే అక్కడ లేము సనత్ నగర్లో, కానీ తర్వాత మళ్ళీ ఎక్కడ చూడలే. ఇప్పుడు మా మరదలు అంటే మా తమ్ముని భార్య ఇప్పుడు మళ్ళీ పూలు అల్లడం మొదలుపెట్టింది. ఎట్లా అంటే చెప్తా, ఈ మధ్య ఇల్లు కట్టుకున్నారు కదా, అక్కడ వాళ్ళది పువ్వుల షాప్ ఉన్న వాళ్ళ ఇల్లు ఉంది దగ్గరలో. సో నాకు పువ్వులు అల్లడం వచ్చు అని చెప్పిందంటే అందుకని పువ్వులు తీసుకొచ్చి ఇస్తున్నారు వాళ్ళు. ఇది పోను మరి మాకెట్లా అనుకుంటున్నారా? ప్రతి ఏరియాలండి పువ్వులు అమ్మని ఏరియా ఎక్కడ ఉందా అండి? ప్రతి చోట్ల. ఇప్పుడు మీరు ఊర్లలో ఉన్నారనుకో, మండలాలలో అమ్ముతారు, డిస్టిక్లలో అమ్ముతారు పువ్వులు. మన ఏరియాలో ఒక ముగ్గురు నలుగురు పువ్వులు అల్లేటోళ్ళు ఉన్నారంటే వాళ్ళే చక్కగా తీసుకొచ్చేస్తారు, తీసుకుపోతారు. ఒక పావు కేజీకి 50 రూపీస్ ఇస్తున్నారు.
నేను ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఏరియాలో కూడా అక్కడ పువ్వులు కొనడానికి వెళ్ళి వాళ్ళని కూడా కనుక్కున్నా. ఇక్కడ మీకు వీడియో క్లిప్. కనకాంబరాలకి 60 రూపాయలు ఇస్తున్నారు. అలాగే దొడ్డు మల్లెలు, సన్నజాజులు వీటికి కూడా 50 రూపాయలు 60 రూపాయలు ఇస్తున్నారండి పావు కిలో అల్లితే. ఇంకా అందులో నుంచి కొన్ని తీసుకుంటారు మన జడలో పెట్టుకోవడానికి, దేవుడికి వేసుకోవడానికి కూడా. మరి రోజు కనీసము 200 కూడా వీటితో సంపాదించుకోవచ్చండి ఇంట్లో ఉండి, సరేనా? పొద్దున్న నుంచి రాత్రి దాకా మనం కూర్చొని అల్లితే 200 సంపాదించుకోవచ్చు. మేము మీకు ఎక్కడైనా మీకు దగ్గరలో ఇప్పుడు మీరు విలేజ్లలో ఉంటున్నారు అంటున్నారు, మీకు పువ్వులు అల్లడం వచ్చు అంటే కనుక అక్కడ పువ్వులు కట్టేటోళ్ళు ఉంటారు కదా, పువ్వులు అమ్మేటోళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు పువ్వులు అల్లడం వచ్చాను ఏదో చెప్పండి చక్కగా తీసుకొచ్చి వేస్తారండి. వాళ్ళకి చాలా అర్జెంట్ ఉంటాయి, కానీ అల్లటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను ఎన్నో చూసుకుంటూ వచ్చిన అట్లాంటివి కాబట్టి మీకు చెప్తున్నా. మీకు పువ్వులు అల్లడం వస్తే పువ్వులు ఎక్కడైతే అమ్ముతున్నారో అక్కడికి వెళ్ళి మాకు పువ్వులు అల్లడం వచ్చు, మేము ఇద్దరు ముగ్గురు ఉన్నామని చెప్తే చక్కగా తీసుకొచ్చేస్తారు, తీసుకుపోతారు, మంచిగా అమౌంట్ వస్తుంది. వాళ్ళకు కుచ్చేటి ఆర్డర్స్ ఉన్నప్పుడు కూడా మనకే తెచ్చేస్తారు. బంతి పూలు, చామంతి పూలు, రకరకాల పెళ్ళిళ్ళ సీజను, ఫంక్షన్లకు అన్నిట్లకండి ప్రతి దానికి మనకి మళ్ళీ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. చక్కగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు ఎవరైనా, ఏజ్తో సంబంధం లేకుండా. ఇవన్నీ చెప్పినాను కదండి, ఇవన్నీ నా చిన్నప్పటి నుండి చూసినాయే. ఇప్పుడు మా మరదలు కూడా మళ్ళీ ఇదే పువ్వులు అల్లుతుంది. ఆమె అల్లేది కూడా మీకు వీడియో ఇక్కడ చూపిస్తున్నా చూడండి. చక్కగా కూర్చొని అల్లుతుంది. ఇంకా నేను నాకు కూడా వచ్చు అల్లడం కాబట్టి నేను వెళ్ళినుంటి నేను కూడా అల్లిన. సో ఇట్లా ఇప్పుడు మనకి రోజుకు 500 రావాలి, రోజుకు 1000 రావాలని ఎప్పుడు అనుకోవద్దండి. మనకు ఫస్ట్ ఏది దొరికింది అది దాంతో స్టార్ట్ చేయాలి. అదే ఇదైతే మరి పువ్వులు అల్లడం వచ్చిన వాళ్ళు ఇట్లాంటి మీరు దగ్గరలో ఉన్న షాప్, ఇప్పుడు మన అవసరం అండి, మనకు అవసరం ఉన్నప్పుడు మనం వెళ్ళి కనుక్కోవాలి, మనం వెళ్ళి మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. అలవాటు పడ్డ తర్వాత వాళ్ళే తీసుకొచ్చి బాగా వేస్తారు మనకి, సరేనా? మరి మరొక చిన్న బిజినెస్ ఐడియా, మీరు workfromhome కూర్చొని చేసుకునేది ఇంకొక ఐడియా అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను అండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.